Hello everyone, welcome to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే నేను కొరమేనుతో ఇగురు పెడుతున్నాను. ఎలా చేశాను అనేది చూసిద్దామా. చాలా స్పైసీగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకొని అదే ప్యాన్లో ఒక 6-7 ఎండుమిరపకాయల్ని, లవంగం, చెక్క వేసి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఒక రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీకి వేసుకునే కన్నా రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఇలా దంచిపెట్టి మసాలాని వేసుకుంటే. దంచేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని రోట్లో వేసి దంచుకోవాలి. మనం మిక్సీలో వేసుకునే కన్నా ఇలా రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ దంచుకునే పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే ఒక టమాటాను కూడా సేమ్ ప్రాసెస్లో దంచుకోవాలి. మరి మెత్తగా దంచుకుంటే అంత టేస్ట్ అనేది అంత బాగుండదు, ఇలానే ఉండాలి. మనం కొరమేను చేపించినప్పుడే దాన్ని స్కిన్ తీపిచ్చి చేపించుకోవాలండి. ఎందుకంటే కొరమేను చాలా జిగురు ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా జిగురు అనేది పోయినట్టయితే అనిపించదు. ఆ టేస్ట్ అనేది మనం కర్రీ చేసుకున్న తర్వాత కూడా ఆ ఫ్లేవర్ తగులుతుంటుంది. అందుకనే ఇలా స్కిన్ తీపిచ్చి చేపించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ ముక్కల్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక 1 మినిట్ వరకైనా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క ముక్క వేసుకొని ఎన్ని ముక్కలు అయితే పడతాయో అన్ని ముక్కల వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 70% ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయినవి పక్కకు తీసుకొని ఉన్న మిగిలిన ముక్కలను కూడా ఇలానే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అలాగే మనం ఫిష్ ముక్కల్ని ఫ్రై చేసాము కదా, మిగిలిన ఆయిల్ని కూడా ఇందులోనే వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ని, దాన్ని వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా దంచి పెట్టుకునేదేనండి, ఫ్రెష్గా నేను దంచి పెట్టుకున్నా దాన్ని కూడా కొద్దిగా వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని కరివేపాకును కూడా వేసుకొని ఇలా కలుపుకొని తర్వాత కారం కూడా వేసుకోవాలి. కొరమేను అనేది చప్పదనం ఉంటుందండి, అందుకనే కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఫ్రై చేసినప్పుడు ఎండుమిరపకాయలను ఒక 6-7 వేసుకున్నా, అలాగే ఇది కారం మనం ఆ మసాలా పొడిని ఒకటి యాడ్ చేసుకుంటే లాస్ట్కి చాలా బాగుంటుందండి, అసలు చప్పదనం అనేది ఉండదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అలా బాయిల్ అవ్వాలి. అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఇందులో ఒకటికొకటి యాడ్ చేసుకోవాలి. ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలా కాసేపు కదిపేసుకోవాలి. కదిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసాక అప్పుడు మనం గరిటె పెట్టి వాటిని తిప్పినా కూడా ముక్క అనేది చెదిరిపోదు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే దంచి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఈ మసాలా పొడి వేసిన వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఈ ప్రాసెస్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఎలా ఉంటుందంటే చాలా స్పైసీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చలికాలంలో కూడా చెమటలు పుట్టేటట్టు ఉంటుంది, అంత స్పైసీగా అయితే ఉంటుంది. ఇలా చేసుకొని తింటే మళ్ళీ ఒకసారి ఇలానే ఇదే ప్రాసెస్లో చేసుకొని తినాలనేటట్టుగా ఉంటుంది. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.